హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. This is Sivaprasad Thallapalle. Welcome back to our channel. Okay friends, present అయితే నేను అనంతపురంలోని పోస్ట్ ఆఫీస్లో అయితే కనుక ఉన్నాను అనమాట. ఇవాళ మన వీడియోలో ఇప్పుడు మీరు చూస్తున్నారు కదా, ఎవరైనా సరే మీ అందరికీ కూడా ఉపయోగపడే టాపిక్ అయితే ముందుకు వచ్చాను. అదేంటంటే పోస్టల్ లైఫ్ ఇన్సూరెన్స్. సో దీనికి సంబంధించి చాలామందికి తెలియకపోవచ్చు అండ్ చాలామంది డౌట్స్ ఉంటాయి. అందులో భాగంగా ఇక్కడైతే కనుక సార్ గారు ఉన్నారు, ఉమామహేశ్వరరావు సారు. సార్ వచ్చేసి అసిస్టెంట్ సూపరింటెండెంట్ అనమాట ఇక్కడ ఈ ఆఫీస్లో. సో ఇప్పుడు సార్ మాట తెలుసుకుందాము పోస్టల్ లైఫ్ ఇన్సూరెన్స్ గురించి డీటెయిల్గా. హాయ్ సార్, బాగున్నారు సార్?
బాగున్నానండి.
సార్, మా పీపుల్కి చెప్పండి సార్, ఇక్కడ మన దగ్గర ఉన్న బెనిఫిట్స్ గురించి.
ఖచ్చితంగా అండి.
Okay sir.
So మాది భారత ప్రభుత్వం తపాలా శాఖ. మా డిపార్ట్మెంట్లో 1884 ఫిబ్రవరి 1వ తేదీన పోస్టల్ లైఫ్ ఇన్సూరెన్స్ అనేది ఇనాగ్రేట్ చేశారు. అప్పటి నుంచి నిరంతరంగా 141 సంవత్సరం మేము ఈ పిఎల్ఐ జరుపుకుంటున్నాము. సో ఇది ఏంటంటే ముఖ్యంగా చెప్పదగినది ఏంటంటే భారత ప్రభుత్వం సంబంధించినటువంటి ఇన్సూరెన్స్. ఇది సంపూర్ణంగా కేంద్ర ప్రభుత్వంలో చేతిలో ఉంది. మొదట ఏం చేశారంటే బ్రిటిష్ వారు మన భారతదేశాన్ని పరిపాలించినప్పుడు కేవలం ప్రభుత్వ ఉద్యోగులకు మాత్రమే పోస్టల్ లైఫ్ ఇన్సూరెన్స్ ఇచ్చారు. అది మొన్నటి వరకు అలాగే ఉంది. అయితే గత 10 సంవత్సరాల కిందట ఈ యొక్క సౌలభ్యం మిగతా అందరికీ ఇవ్వాలన్నటువంటి సంకల్పంతో సో మామూలు ప్రజలందరూ కూడా ఇస్తున్నాం. ఈ పిఎల్ఐ చేయడానికి గ్రాడ్యుయేషన్ కానీ ఐటీఐ కానీ డిప్లొమా చేసి ఉంటే చాలు, ఎవరైనటువంటి పిఎల్ఐ పాలసీ తీసుకోవచ్చు. ఇది ఎక్కడంటే ఏ పోస్ట్ ఆఫీస్లో తీసుకోవచ్చు. మీకు సమీపంలో ఉన్నటువంటి ఏ పోస్ట్ ఆఫీస్ సంప్రదించినా వాళ్ళు మీతో అప్లికేషన్ రాయించి మీ యొక్క సర్టిఫికేట్ తీసుకొని మేము పాలసీ చేస్తామండి. దీంట్లో ప్రధాన ఉద్దేశం ఏంటంటే లో ప్రీమియం హై బోనస్, అంటే తక్కువ ప్రీమియంతో ఎక్కువ బోనస్ ఇస్తున్నాం. ఈ సంవత్సరము గాను మేము 5,200 రూపాయలు బోనస్ ఇస్తున్నాము 1 లక్ష రూపాయలకు.
ఓకే.
సో ఈ విధంగా మేము ఇస్తామండి. లో ప్రీమియం హై బోనస్ అనేది మా యొక్క ప్రధాన కాన్సెప్ట్. తర్వాత మా పిఎల్ఐ అనేది ఏమిటంటే ముఖ్యంగా చెప్పుకోదగింది ఏంటంటే ఇది ప్రెసిడెంట్ ఆఫ్ ఇండియా గారి పేరు మీద మేము బాండ్ని రిలీజ్ చేస్తామండి. ఇది ఒక బాండ్ మీకు ఎగ్జాంపుల్గా చూపిస్తున్నాను.
ఓకే.
ఇది ప్రెసిడెంట్ ఆఫ్ ఇండియా పేరు మీద మేము బాండ్ ఇస్తామండి. సో ఈ యొక్క దీంట్లో పిఎల్ఐలో ముఖ్యంగా మేము 5 రకాలైనటువంటి స్కీమ్స్ ఉన్నాయి. అలాగే చిన్నపిల్లల కొరకు కూడా ఒక స్కీమ్ ఉంది. సో మేము గరిష్టంగా 50 లక్షల రూపాయల వరకు మేము పాలసీ చేయిస్తామండి.
ఓకే.
సో అదే చిన్నపిల్లలకైతే 3 లక్షల వరకు ఇన్సూరెన్స్ చేయిస్తాం మేము. ఇందులో ఏంటంటే మీకు 1,50,000 వరకు సెక్షన్ 80C కింద ఇన్కమ్ ట్యాక్స్ ఎలిజిబిలిటీ ఉంటుంది. అలాగే మెచ్యూరిటీ అమౌంట్ మీద కూడా రాయితీ ఉంటుంది, సెక్షన్ 10B కింద ఉంటుంది. తర్వాత పిఎల్ఐ అనేది ఆన్లైన్లోనే కట్టుకోవచ్చు, మీ మొబైల్లోనే ప్రతి ఒక్క కస్టమరు కట్టుకోవచ్చు. ఇందులో లోన్ ఫెసిలిటీ కూడా ఉంది. ఇది చాలా సౌలభ్యకరమైనటువంటి అంశం. అలాగే సో ఈ పిఎల్ఐ తీసుకోవాలంటే ఎవరైనా సరే మినిమం 19 సంవత్సరాలు ఉండాలి. గరిష్టంగా 54 సంవత్సరాల వరకు తీసుకోవచ్చు. కట్టడం ఎక్కడైనా భారతదేశంలోని ఏ పోస్ట్ ఆఫీస్లో అయినా కట్టుకోవచ్చు. అలాగే సెటిల్ చేసుకోవాలన్నా కూడా ఏ పోస్ట్ ఆఫీస్ సంప్రదిస్తే వారు వెంటనే క్లెయిమ్ సెటిల్మెంట్కి హెల్ప్ చేస్తారు. సో ఈ స్కీమ్లో ఏంటంటే పాలసీ బాండ్ యాక్సెప్ట్ అయిన మరుక్షణమే ఇన్సూరెన్స్ అనేది ఆ వ్యక్తికి వచ్చేస్తుంది. తర్వాత ఎప్పటి నుంచైనా ఏం జరిగినా మొత్తం వచ్చేస్తుంది. సో ఈ పిఎల్ఐ గురించి ఎటువంటి సందేహాలున్నా మీరు మీ సమీప ప్రాంతంలోని తపాలా కార్యాలయాన్ని సంప్రదించిన యెడల మీ సమస్యలు ఏమున్నా కూడా పరిష్కారం చేస్తారు మా తపాలా సిబ్బంది. జమ్మూ కాశ్మీర్ నుంచి కన్యాకుమారి వరకు ఎక్కడైనా సరే కట్టవచ్చు, తీసుకోవచ్చు, ఆన్లైన్లో కూడా పేమెంట్ చేయొచ్చు. మీకు ఏ సందేహాలున్నా స్క్రీన్పై ఉన్నటువంటి నంబర్ను మీరు సంప్రదించగలరు. అలాగే సమీప పోస్ట్ ఆఫీస్ని సంప్రదించవచ్చు.
ఓకే సార్, అంతా బాగుంది. ఇప్పుడు గ్రామీణ ప్రాంతాల్లో ఉండే వాళ్ళకి ఎలా సార్ ఇది?
గ్రామీణ ప్రాంతాల్లో ఉండే వాళ్ళకి భారత ప్రభుత్వము 1995 మార్చి 22వ తారీఖున గ్రామీణ తపాలా జీవిత బీమాను ఏర్పాటు చేశారు.
Sir. Okay sir.
So గ్రామీణ ప్రాంతంలో నివసించే ఏ వ్యక్తి అయినా వాళ్ళ దగ్గర ఉండే పోస్ట్ ఆఫీస్కి వెళ్తే గ్రామీణ తపాలా జీవిత బీమా తీసుకోవచ్చు. ఇది సంపూర్ణంగా కేంద్ర ప్రభుత్వం చేతిలో ఉన్నటువంటి ఏకైక ఇన్సూరెన్స్ ఇది మాత్రమే, postal life insurance and rural postal life insurance. మీరు ఈ వీడియో చూసినటువంటి ప్రతి ఒక్కరూ మీ మిత్రులకి, మీ బంధువులకి దయచేసి షేర్ చేసి వారి యొక్క సుస్థిరతకు, వారి యొక్క భద్రతకు వెంటనే మా తపాలా కార్యాలయం సంప్రదించి పాలసీ తీసుకోవడానికి మోటివేట్ చేయవలసిందిగా కోరుచున్నాను.
Okay sir, thank you sir.
Thank you.
So మంచి ఇన్ఫర్మేషన్ ఇచ్చారు. సో ఫ్రెండ్స్ చూశారు కదా, సెంట్రల్ గవర్నమెంట్ వారిది అనమాట. సో మీకు ఏదైనా డౌట్స్ ఉన్నా కూడా స్క్రీన్ మీద నెంబర్ కాల్ చేయండి. సో ఫ్రెండ్స్ చూశారు కదా సార్ మాటల్లో కూడా అంతా కూడా I hope మీ అందరికీ ఇప్పటికి అర్థమైంది అనుకుంటున్నాను. సో ఇంకా ఈ వీడియోని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి, వాళ్ళు కూడా ఉపయోగపడుతుంది. ఇంకా మీకు ఏదైనా డౌట్స్ ఉన్నా కూడా స్క్రీన్ మీద నెంబర్ కాల్ చేసి మీ దగ్గరలో ఉన్న పోస్ట్ ఆఫీస్ కానీ, లేదంటే అనంతపూర్లో ఉంటే టవర్ క్లాక్ పక్కనే ఉంటుంది పోస్ట్ ఆఫీస్, ఇక్కడ కూడా రండి. సో నేను కూడా చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాను, ఎందుకంటే సెంట్రల్ గవర్నమెంట్ ఆఫీస్ సంబంధించింది కాబట్టి. So I feel very happy. And మీరు కూడా రండి, మీరు తీసుకోండి, ఎందుకంటే ఫ్యూచర్లో మీకు ఏదైనా రిస్క్ ఉన్నా కూడా మీకు అయితే కనుక ఇది హెల్ప్ అవుతుంది. సో అది ఫ్రెండ్స్ ఇవాళ మన వీడియోని క్లోజ్ చేస్తూ this is Sivaprasad Thallapalle signing out. See you in the next vlog. Bye bye.
'Cause we be on the top floor. Oh, we feeling so high. Don't be afraid of falling, falling. 'Cause you know we gon' fly. 'Cause we be on the top floor. Oh, we feeling so high.